Hello guys, welcome back to Honeybaby Ganesh idols. మీరు చూస్తున్న కళాకారు షెడ్ వచ్చేసి రామదాసు కళా షెడ్. మీరైతే ప్రైజ్లు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. వెనకాల బ్యానర్ మీద అయితే వాళ్ళ నెంబర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ తీసుకుని వాళ్ళతో అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇదే బ్యానర్. మనమైతే లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. లోపల అయితే కొన్ని విగ్రహాలు అయితే రెడీ అయితే చేశారు, డిఫరెంట్ కలర్లు అయితే చేశారు ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం చూడండి ఫ్రెండ్స్. మనమైతే లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. లోపలైతే ఒక కొత్త విగ్రహాన్ని అయితే తెచ్చి అయితే పెట్టారు. ముందైతే మన ఛానల్ అయితే సపోర్ట్ చేసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫస్ట్ అయితే ఆల్ డిస్ప్లే విగ్రహాలు అయితే మనమైతే ఫస్ట్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ షెడ్లో అయితే అన్ని విగ్రహాలు అయితే ఒకసారి అయితే ఫస్ట్ అయితే చూడండి. తర్వాత ఒక్కొక్క విగ్రహాన్ని అయితే మనమైతే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ఈ షెడ్లో విగ్రహాలు అయితే అన్నీ అయితే డిస్ప్లే విగ్రహాలు అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. బుకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక పండగ వాతావరణం అయితే అవుపడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆల్రెడీ విగ్రహాలు అయితే బుకింగ్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. స్టార్టింగ్ అయితే బుకింగ్ అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా మంది అయితే వచ్చి అయితే విగ్రహాలను అయితే విజిట్ చేసి ఫస్ట్ అయితే తర్వాత అయితే బుకింగ్ అయితే చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ షెడ్లో అయితే అన్ని విగ్రహాలు అయితే ఇవి ఫ్రెండ్స్. మనమైతే ఒక్కొక్క విగ్రహాన్ని అయితే మనమైతే దగ్గర నుంచి అయితే చూసి ఎలాంటి వర్క్ అయితే ఇచ్చారు, ఎలాంటి ధోతి వర్క్ అయితే ఇచ్చారు, ఎలాంటి జ్యువెలరీ వర్క్ ఇచ్చారు అనేది అయితే మనమైతే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చింతామణి మోడల్లో విగ్రహాలు, అలాగే ముంబై స్టైల్ విగ్రహాలు, అలాగే ధూల్పేట స్టైల్ విగ్రహాలు, అన్ని విగ్రహాలు అయితే రామదాసు కళా షాప్లో అయితే మీకైతే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మనకు ఎదురుగా అయితే ఒకటి ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే బ్యాక్గ్రౌండ్లో అయితే గరుడ పక్షిని అయితే ఇచ్చారు. ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇక్కడైతే రియల్గా పంచ అయితే కట్టారు ఫ్రెండ్స్. రియల్గా సాల్వా అయితే ఇచ్చారు. విగ్రహం వచ్చేసి దాదాపు 15 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇక్కడ ఉన్న అన్ని విగ్రహాలకైతే ఒక స్పెషాలిటీ అయితే ఉంది ఫ్రెండ్స్. అన్ని విగ్రహాలకైతే డిఫరెంట్ డిఫరెంట్ పంచ కలర్లు అయితే ఇచ్చి ఆ పంచ కలర్ల మీద డిఫరెంట్ డిఫరెంట్ అయితే జ్యువెలరీ వర్క్ అయితే చేశారు. చాలా అద్భుతంగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, గరుడు ఆర్చి లాల్ బాగ్చా గణపతి అని అయితే దీనికైతే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. దాదాపు 15 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం అయితే లంబోదర బొజ్జ గణపయ్య అయితే 12 ఫీట్స్ అయితే విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఒక యూనిక్ డిజైన్ అయితే బొట్టు అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఒక యూనిక్ డిజైన్ అయితే పంచవర్క్ అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. వెడల్పు కూడా 8 ఫీట్స్ దానికి అయితే ఉంటుంది విగ్రహం అయితే. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు విగ్రహాన్ని అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే ఇంకో విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే లంబోదర బొజ్జ గణపయ్య, దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది. వెడల్పు వచ్చేసి నాకు తెలిసి 14 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికైతే జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే రెడీ అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే చేశారు కుందన్ వర్క్ అయితే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శివుడు పార్వతీ దేవిని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే నాట్యం చేస్తున్నట్టు అయితే ఇచ్చారు. వినాయకుడికి అయితే రియల్గా పంచ అయితే కట్టారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. శివుడు పార్వతీ దేవి అయితే నాట్యం చేస్తున్నట్టు అయితే అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది. పంచ మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో వర్క్ అయితే చేసి దానికి గోల్డ్ ఫినిషింగ్ అలాంటివి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకైతే కోరుట్లలో అయితే ఎక్కడైతే ఇలాంటి పంచవర్కులతో ఉన్న విగ్రహాలు అయితే ఎక్కడైతే మీకైతే దొరకవు ఫ్రెండ్స్. రామదాసు కళా షెడ్లో అయితే అలాంటి విగ్రహాలు అయితే మీకైతే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దాదాపు 18 ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు గోల్డ్ ఫినిషింగ్. అలాగే వినాయకుడికి అయితే రియల్గా పంచ అయితే కట్టారు ఫ్రెండ్స్. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే ఎల్లో కలర్ పంచ అయితే కట్టారు. కొంచెం వర్క్ అయితే జరుగుతుంది కింద అయితే. ఇక్కడైతే ఒకటి ఫ్లౌడ్ అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహం అయితే. దాదాపు 18 ఫీట్స్ అయితే ఉంది. జ్యువెలరీ వర్క్ అయితే సింపుల్గా ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. అది కూడా కిరీటం అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 18 ఫీట్స్ అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వినాయకుడికి అయితే ఈ విగ్రహానికి కూడా రియల్గా పంచ అయితే కట్టారు ఫ్రెండ్స్. రియల్గా ధోతి వర్క్ అయితే చేశారు. అలాగే షోల్వా ఇచ్చారు. దానికైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి, బ్లూ కలర్ పంచ అయితే కట్టారు. మీరు ఫస్ట్ వస్తే మీకు నచ్చిన కలర్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే విగ్రహాలు అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి. ఫస్ట్ మీరు వచ్చే విజిట్ చేసిన తర్వాత మీకైతే నచ్చిన కలర్లు అయితే మీరైతే బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా 22 ఫీట్స్ అయితే ఉంది. దీనికైతే రామ్ శబరి గణపతి అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. వెన్లో అయితే ఒక యూనిక్ డిజైన్తో దండ అయితే వేశారు. రాముడి దండ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడు అయితే పులి మీద అయితే చేయి పెట్టుకొని కూర్చున్నట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. కుందన్ వర్క్ అయినా అలాగే రాముడి విగ్రహం అయినా దాదాపు 12 ఫీట్స్ దానికైతే ఉంది. సీతాదేవి అయినా అలాగే జ్యువెలరీ వర్క్ అయినా ఫినిషింగ్ అయినా 100% ఫినిషింగ్తో అయితే విగ్రహాలు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు విగ్రహాన్ని అయితే. ధోతి వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. ధోతికి వర్క్ చేసి దాని మీద అయితే ఫినిషింగ్తో అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు వర్క్ అయితే. లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. లోపలైతే ఇంకా మనకైతే అవైలబుల్ అయితే 8 ఫీట్స్ నుంచి అయితే 22 ఫీట్స్ విగ్రహాలు కూడా లోపల కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. లోపలికైతే వెళ్దాం. ఇక్కడైతే ఆల్రెడీ బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అందరూ వచ్చి అయితే విగ్రహాలను అయితే బుకింగ్ అయితే చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం చింతామణి మోడల్లో ఉన్న విగ్రహాన్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. రాముడి విగ్రహాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. అలాగే హనుమంతుడిని అయితే యూనిక్ డిజైన్తో అయితే కూర్చోబెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ మీరు గమనించారు ఫ్రెండ్స్, కుందన్ వర్క్ అయినా అలాగే పెయింటింగ్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే సార్. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్న విగ్రహాలు అయితే చూడండి ఫ్రెండ్స్. సీతాదేవికి అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే చేశారు. అది కూడా ఇక్కడైతే అన్ని విగ్రహాలకైతే వర్క్ అయితే ధోతి వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫినిషింగ్ కూడా 100% ఫినిషింగ్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. శ్రీ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి కాన్సెప్ట్ అయితే చింతామణి మోడల్ కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే హనుమంతుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. గరుడ పక్షి గణపతి అని అయితే దీనికైతే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి గరుడ పక్షి గణపతి అని అయితే పేరైతే ఇచ్చారు. చాలా అద్భుతంగా అవుతుంది. గరుడ మీద అయితే వినాయకుడు అయితే కాలు మీద కాలు వేసుకున్నట్టు అయితే ఇచ్చారు. ధోతి వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేసి దానికైతే డిజైన్స్ అయితే వేసారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది. వెనకాల శేషనాగుని అయితే ఇచ్చారు. అక్కడ పైన అయితే నందీశ్వరుని ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. వినాయకుడు అయితే సింపుల్గా కాళ్ళ మీద కాలేసుకొని అయితే చూస్తున్నాడు. గరుడుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి బయలుదేర రైట్ సైడ్ అయితే మీకైతే బోర్డు అయితే అవుపడతా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చి ముంబై స్టైల్ విగ్రహం చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విగ్రహానికి అయితే 3 గుర్రాల ఆర్చి గణపతి అని అయితే విగ్రహానికి అయితే పేరైతే పెట్టారు. రియల్గా పంచవర్క్ అయితే ఇచ్చారు, రియల్గా సాల్వ్ అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే 3 గుర్రాలను అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహం అయితే. దాదాపు 8 to 12 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం పేరు అయితే వీణ గణపతి అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్లో అయితే ఇటు పక్క అయితే శివుడు, ఇటు పక్క పార్వతీదేవిని అయితే ఇచ్చారు. నందీశ్వరుడు మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి వీణ గణపతి అని అయితే పేరైతే పెట్టారు. కింద అయితే మూషిక అయితే డోలు అయితే వాయిస్తున్నట్టు అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ధోతి వర్క్ మీద అయితే వీళ్ళైతే వర్క్ అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ వర్క్ అయితే. వినాయకుడు కూర్చున్న స్టిల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ముందుగా వస్తే మీకు నచ్చిన కలర్ని అయితే మీరైతే డిసైడ్ అయితే చేసుకొని మీరైతే బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ షెడ్లో అయితే దాదాపు 12 ఫీట్స్ పైన అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. వెనకాలైతే ఇక్కడ లింగాన్ని అయితే ఇచ్చారు. అలాగే శేషనాగుని ఇచ్చారు. వినాయకుడు కూర్చున్న స్టిల్ అయితే బాగుంది ఫ్రెండ్స్. కింద నుంచి శేషనాగు పైదానికైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే లింగ గణపతి అని అయితే లింగం గణపతి అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే వర్క్ అయితే చేశారు. ధోతి వర్క్ అయితే, జ్యువెలరీ వర్క్ అయినా, ధోతి వర్క్ అయినా, అలాగే శివుడి పైన శివలింగం అయినా, అలాగే ఇక్కడైతే శేషనాగునైనా ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే రెడీ అయితే చేశారు. విగ్రహం అయితే దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఇక్కడైతే వినాయకుడు అయితే కాళ్ళ మీద కాలేసుకొని అయితే కూర్చొని మనకైతే దర్శనం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి నందీశ్వరుడు, అలాగే అటు పక్క అయితే శేషనాగుని, అలాగే పైన బ్యాక్గ్రౌండ్ శివుడి లింగము, అలాగే కుందన్ వర్క్, జ్యువెలరీ వర్క్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఇక్కడ ఉన్న విగ్రహాలు అయితే మీకైతే ఎక్కడైతే అవైలబుల్ అయితే ఉండవు ఫ్రెండ్స్. రామదాసు కళా షెడ్లో అయితే మీరైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక ధోతి ఇక్కడ చూసారుగా, ఇక్కడైతే ధోతీకి అయితే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ అయితే చేసి దానికైతే చాలా అంటే చాలా నీట్గా అయితే చేశారు ఫ్రెండ్స్ విగ్రహాలను అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే విగ్రహం వినాయకుడు, అలాగే ఇటు పక్క అయితే దేవిని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే దీనికైతే పేరైతే పెట్టారు రాధాకృష్ణ గణపతి అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదే విగ్రహాన్ని అయితే ఇంకో విగ్రహాన్ని అయితే రెడీ అయితే చేశారు. ప్లస్ ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇదే విగ్రహాన్ని అయితే ఇంకో డిఫరెంట్ కలర్తో అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. దానికోసమని అయితే నేనైతే వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, అదే విగ్రహం రాధాకృష్ణ గణపతి. ఇక్కడైతే ఫ్లూట్ అయితే ఇచ్చారు, డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చారు. కిరీటం వర్క్ అయినా, జ్యువెలరీ వర్క్ అయినా, కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. దానికోసమని అయితే నేనైతే వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, రాధాకృష్ణ గణపతి ఫ్రెండ్స్. ఇక్కడ జ్యువెలరీ వర్క్ అలాగే ధోతి వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు. వెనకాల అయితే ఇక్కడ చూడండి, నెమలిని అయితే ఒక యూనిక్ డిజైన్తో నిల్చోబెట్టారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది వర్క్ అయితే. పంచ వర్క్ అయినా అమ్మవారి చీర వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బ్యాక్గ్రౌండ్లో అయితే అమ్మవారిని అయితే ఇచ్చారు. అక్కడ వినాయకుడు అయితే ముంబై స్టైల్లో అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి, ఇది ఈ విగ్రహానికి ఏం పేరు పెట్టారైనా మనం అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, దుర్గామాత ఆర్చి లాల్ బాగ్చా గణపతి అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఇది లాల్ బాగ్చా దుర్గామాత ఆర్చి అని పేరైతే పెట్టారు వీళ్ళైతే. వీళ్ళకైతే వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే అమ్మవారిని అయితే ఇచ్చారు. వినాయకుడిని అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కూర్చోబెట్టారు ఫ్రెండ్స్. చూడండి, పంచ వర్క్ అయితే రియల్గా పంచ అయితే ఇచ్చారు. దాన్ని కూడా ఒక యూనిక్ డిజైన్ కలర్ అయితే వేశారు ఫ్రెండ్స్. పింక్ కలర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే మ్యాచింగ్ అయితే ఫ్రెండ్స్ విగ్రహానికి అయితే. ఇదే విగ్రహం అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ విజిట్ చేసినప్పుడు అయితే మీకు నచ్చిన కలర్ అయితే మీరైతే రాపించుకొని వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ముంబై స్టైల్ విగ్రహం చాలా అద్భుతంగా అయితే ఉంది. దాదాపు 18 ఫీట్స్ 16 ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడికి అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే పంచవర్క్ అయితే చేశారు. దీనికైతే పేరు పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, రెండు సింహాల లాల్ బాగ్చా గణపతి అని అయితే పేరు పెట్టారు ఫ్రెండ్స్. ఇటు పక్క అటు పక్క రెండు సింహాలను అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆర్చి ఇచ్చారు రౌండ్ షేప్లో, దాంట్లో కూడా వర్క్ అయితే చేశారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే కలర్లు అయితే వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. దాదాపు 18 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. రెండు సింహాల విగ్రహం అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చింతామణి మోడల్లో విగ్రహం ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి, ఇక్కడైతే హనుమంతుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. కుందన్ వర్క్ అయినా జ్యువెలరీ వర్క్ అయినా అలాగే హనుమంతుడు కూర్చున్న స్టిల్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పక్క అయితే లక్ష్మణుడిని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వర్క్ అయితే చేశారు, ధోతి వర్క్ అయితే. అలాగే ఇక్కడైతే లక్ష్మణుడికి అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా కుందన్ వర్క్ అయితే చేశారు. అలాగే సీతాదేవికి శారీ మీద అయితే వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వర్క్ అయితే చేశారు. జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్, అమ్మవారిని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే వినాయకుడు అయితే దాదాపు 15 ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహం వచ్చేసి విగ్రహానికి అయితే రియల్గా అయితే పంచ అయితే ఇచ్చారు చూడండి. అది కూడా మెరూన్ కలర్తో రెడ్ మిక్సింగ్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మూషిక మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ విగ్రహానికి అయితే రామ్, లక్ష్మణ్, సీత, హనుమాన్, గణపతి అని అయితే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. చింతామణి మోడల్ ఇదైతే. దీనికి కూడా ఇక్కడ ఉన్న విగ్రహాలకైతే ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క పేరు అయితే పెట్టారు ఫ్రెండ్స్. అదైతే మనం అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇక్కడైతే మూషిక మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నాడు. ధోతి వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే కలర్లు అయితే ఇచ్చి వర్క్ అయితే చేశారు. అలాగే ఇక్కడ పైన కిరీటాన్ని అయితే ఇక్కడ ఒక యూనిక్ డిజైన్తో తలపాకని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ కూడా. ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఇంకో ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. రెండు సింహాల ఆర్చి ఏనుగుల గణపతి, సింహాల ఆర్చి ఏనుగుల గణపతి అని అయితే వీళ్ళైతే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. పైన అయితే రెండు సింహాలను అయితే ఇచ్చారు, కింద కూడా రెండు సింహాలు ఉన్నాయి. దానివల్ల సింహాల గణపతి రెండు ఏనుగుల ఆర్చి అని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. వినాయకుడికి అయితే రియల్గా అయితే ధోతి వర్క్ అయితే చేశారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే ధోతి వర్క్ అయితే ఇచ్చారు. మెరూన్ అయితే ఇచ్చారు. సాల్వా కూడా రియల్గా ఇచ్చారు. కుందన్ వర్క్ అయినా వినాయకుడి కిరీటం అయినా చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. ఇక్కడైతే నందీశ్వరుడు, శివుడు, వినాయకుడు, అలాగే శేషనాగు అందరిని అయితే ఇచ్చారు. అలాగే వినాయకుడు అయితే సింహాసనం ఇదేంది ఇక్కడ ఏమిచ్చారు, రథం గణపతి రథం మీద అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఆ రథాన్ని అయితే నందీశ్వరుడు అయితే లాగుతున్నాడు. శివుడిని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శివుడిని అయితే ఒక ఫినిషింగ్ అయినా అలాగే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వినాయకుడికైనా కుందన్ వర్క్ అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. పంచ వర్క్ అయితే పంచ మీద అయితే వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. మీకు ఇలాంటి పంచ వర్క్తో ఉన్న విగ్రహాలు అయితే మీకు అయితే కోరుట్లలో అయితే ఎక్కడైతే అవైలబుల్ అయితే లేవు ఫ్రెండ్స్. నేనైతే చూశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రామదాసు కళా షెడ్లో అయితే మీకైతే అవైలబుల్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. శివుడు, విష్ణు, గణపతి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శివుడు పార్వతీ దేవిని అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు శివుడు పార్వతీ దేవిని. మీరు ఇక్కడ గమనించారా, కింద అయితే ఇటు పక్క నుంచి చూస్తే ఏనుగు, అటు పక్క నుంచి చూస్తే ఆవు అయితే కనపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. వినాయకుడు హైట్ వచ్చేసి 12 ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్. నంది గణపతి అని అయితే దీనికైతే పేరైతే పెట్టారు ఫ్రెండ్స్. నంది మీద అయితే వినాయకుడు అయితే చేసుకొని కూర్చున్నాడు. చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, పేరు నంది గణపతి అని అయితే పేరైతే పెట్టారు. ధోతి వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే కూర్చొని నంది మీద చెయ్యి అయితే వేసాడు. నందికి కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ధోతి వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇది కూడా దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఈ షెడ్లో అయితే ఇది లాస్ట్ విగ్రహం చూడండి.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. పైన అయితే వెంకటేశ్వర స్వామిని బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. దశావతార గణపతి అని అయితే పేరైతే పెట్టారు, దశావతార గణపతి. కింద అయితే చేప మీద అయితే వినాయకుడు కూర్చున్నట్లయితే ఇచ్చాడు. ఇక్కడ ఫ్లూట్ ఒక్కటైతే పెట్టాలి ఫ్రెండ్స్. ధోతి వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా అలాగే బ్యాక్గ్రౌండ్ అయినా చాలా అద్భుతంగా అయితే. సో మన ఛానల్ అయితే సపోర్ట్.